నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ప్రారంభమైన ఇంటర్ తరగతులు srikalahasti ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అందుబాటులోకి ఎంబైపీసీ కోర్సు. ప్రారంభమైన tirupati శ్రీ గోవిందరాజస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు, శాస్త్రోక్తంగా ధ్వజారోహణ. తిరుమలలో chittoor కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన కలెక్టర్లు. తిరుమలలో వైసీపీ కుట్రలు చేస్తుందని టీటీడీ బోర్డు సభ్యుల ఆరోపణ, తిరుమల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా ఈరోజు శ్రీ మృత్యుంజయ స్వామివారికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పూజా కార్యక్రమాలను పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, P R O Satish Malik, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
తేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమ ఇషుకృద్భ్యో ధన్వాత్యాయ చ రేష్మిజాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నీతౌ మానో మహాంతముత మానో అర్భకం మాన ఉక్షంతముత మాన ఉక్షితం మానో వధీః పితరం మోతమాతరం ప్రియామానస్తనువో రుద్రరీరిషः మానస్తోకేతనజే మాన ఆయుషి మానో గోష.
చ నమః మయో భవే చ నమః శంకరాయ చ నమః మయస్కరాయ చ నమః శివాయ చ నమః శివతరాయ చ నమః తీర్థ్యాయ చ నమః కూల్యాయ చ నమః పార్యాయ చ నమః.
రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ఇంటర్ కళాశాలలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో srikalahasti లో జూనియర్ బాలికల కళాశాలలో కూడా ఈ రోజు నుంచి తరగతులు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ఇంటర్ కళాశాలలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో srikalahasti లో జూనియర్ బాలికల కళాశాలలో కూడా ఈ రోజు నుంచి తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ భారతి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు కళాశాల నేటి నుంచి ప్రారంభమైందని తెలిపారు. కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి కోర్సులతో పాటు ఎంబీఐపీసీ కోర్సులను కూడా ప్రవేశపెట్టినట్లు ఆమె పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను సెకండ్ ఇయర్ విద్యార్థులు అరవై నాలుగు శాతం మరియు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు నలభై ఎనిమిది శాతం ఉత్తీర్ణత సాధించారని ప్రిన్సిపాల్ తెలిపారు. పరిసర ప్రాంతాల విద్యార్థుల తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. బాలికలు చదివేటప్పుడు ఈ కళాశాలలో ప్రహరీ గోడ లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నామని పరిష్కరించేందుకు స్థానిక ఎమ్మెల్యే సహకరించాలని కోరారు.
srikalahasti పట్టణము మరియు సమీప గ్రామ ప్రజలకు, నియోజకవర్గంలోని ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు అనగా రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఈ రోజు నుంచి కళాశాల పునః ప్రారంభమైంది. అంటే సెకండ్ ఇయర్ వాళ్ళకి ఏప్రిల్లోనే ప్రారంభమైంది. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మాత్రం ఈ రోజు నుంచి క్లాసెస్ అడ్మిషన్స్ జరుగుతున్నాయి. మన కళాశాల నందు నాలుగు గ్రూపులు M P C, BiPC, C E C, H E C, both media, Telugu medium, English medium అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మన పట్టణ ప్రజలు, సమీప గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మన కళాశాల నందు పిల్లల్ని అందరినీ చేర్పించి కళాశాల అభివృద్ధికి, పురోగమనానికి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఈ కొత్తగా మనం నేను ఈ కాలేజీకి వచ్చి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ కాలేజీలో మనకి కొన్ని పిల్లలకి అసౌకర్యంగా ఉంది, కొంత వాటర్ ఫెసిలిటీ కానీ, లేదంటే ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మనకి కాంపౌండ్ వాల్ లేక రక్షణ కొంచెము మనకి కాలేజీలో ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ పిల్లలకు కానీ కొంచెం రక్షణకి ఇబ్బందిగా ఉంది. కాబట్టి దయచేసి ఆ మన పుర ప్రముఖులు అలాగే మన శాసనసభ్యులు గారు అందరూ కూడా మనకు సహకరించి, మా ఆఫీసర్స్ కూడా సహకరించి మా కళాశాలకు ఇటువంటి వసతులు సమకూరుస్తారని కోరుతున్నాము. విజ్ఞులైనటువంటి అధ్యాపకులు ఉన్నారు మనకి అన్ని సబ్జెక్టులకి కూడా. మొత్తం పన్నెండు మంది అధ్యాపకులు మనకి ఇక్కడ ఉన్నారు. పన్నెండు సబ్జెక్టులకు గాను చాలా సంవత్సరాల అనుభవం అనేటువంటి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులు ఉన్నారు. చాలా వాళ్ళు పిల్లల్ని సొంత బిడ్డల్లాగా చూసుకునేటువంటి కేరింగ్ అనేటువంటిది ఇక్కడ మనకు ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పిల్లల్ని చేర్పిస్తారని కోరుతున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను సెకండ్ ఇయర్ అరవై నాలుగు శాతం మంది ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఫస్ట్ ఇయర్ నలభై ఎనిమిది శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది.
ఇంకా సంవత్సరంకి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మనకి ఎంబైపీసీ అనేటువంటి గ్రూపును స్టార్ట్ చేయడం జరిగింది. అనగా ఎంపీసీ తీసుకున్న వాళ్ళు అడిషనల్ ఆప్షనల్గా బయాలజీ కూడా తీసుకోవచ్చు, అలాగే బైపీసీ తీసుకున్నారు ఆప్షనల్గా మ్యాథ్స్ తీసుకోవచ్చు. ఇలా కాకుండా ఆరో సబ్జెక్టుగా, అంటే ప్రతి ఒక్క గ్రూప్కి ఐదు సబ్జెక్టులు ఉన్నాయి ఇప్పుడు మనకి, ఆరో సబ్జెక్టుగా మనకి వాళ్ళ చాయిస్ ఒక ట్వంటీ టూ కాంబినేషన్స్లో మనకి హిస్టరీ కానివ్వండి, ఎకనామిక్స్ కానివ్వండి, ఒకవేళ సైన్స్ వాళ్ళు ఉంటే ఆర్ట్స్ సబ్జెక్టు, ఆర్ట్స్ వాళ్ళు ఉంటే సైన్స్ సబ్జెక్టు, సిక్స్త్ సబ్జెక్టుగా దాన్ని తీసుకునేటువంటి ఆప్షన్ కూడా మన ప్రభుత్వం వారు కల్పించారు ఈ సంవత్సరం నుంచి. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా, ఇది అందరికీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖ దేవాలయాల్లో పనిచేస్తున్న వేద పండితులను ఉద్యోగ సర్వీస్ నిబంధనల ప్రకారం బదిలీలు చేయాలని రాష్ట్ర బ్రాహ్మణ సమాజ సేవా సంఘం పురోహిత విభాగం రాష్ట్ర కార్యదర్శి సింగరాజు మణిశర్మ కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా చిన్న పెద్ద దేవాలయాల్లో వేదం నిత్యం ప్రతిధ్వనించే విధంగా దేవాదాయ శాఖ జీతభత్యాలు ఇస్తూ ఆదాయాల పరంగా చూడకుండా అన్ని దేవాలయాల్లోనూ వేద పండితులు ఉండే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. srikalahasti లో బ్రాహ్మణ సేవా సమాజ సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పలు నిర్ణయాలు తీసుకున్నారు. బ్రాహ్మణ సమాజ సేవా సంఘం పురోహిత విభాగం రాష్ట్ర కార్యదర్శి సింగరాజు మణిశర్మ మాట్లాడుతూ రాష్ట్రంలోని చిన్న పెద్ద ఆలయాలుగా ఆదాయాల పరంగా చూడకుండా అన్ని దేవాలయాల్లో వేదం ప్రతిధ్వనించేలా చర్యలు చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని దేవాలయాల్లో మాత్రమే వేద పండితులు పనిచేస్తున్నారని, వీరిని కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాలకు బదిలీ చేస్తూ ఒకే చోట ఏళ్ల తరబడి ఉండకుండా అన్ని దేవాలయాల్లోనూ వేదం వినిపించే భాగ్యాన్ని కల్పించాలన్నారు. తద్వారా స్థానిక దేవాలయాల్లో వేదం నేర్చుకున్న స్థానిక బ్రాహ్మణ విద్యార్థులకు అవకాశాలు లభిస్తాయన్నారు. ఏళ్ల తరబడి ఒకే ఆలయంలో వేద పండితులు ఉండడం మూలంగా స్థానిక వేద విద్యార్థులకు అవకాశాలు లభించిన పరిస్థితి నెలకొందన్నారు. దేవాదాయ శాఖ అన్ని అంశాలను పరిగణించి ఉద్యోగులకు వర్తింపచేస్తున్న సర్వీస్ నిబంధనలు వేద పండితులకు వర్తింపజేసి బదిలీలు చేయాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా చిన్న ఆలయాల్లో వేదం నిరంతరం జరిగే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. అదేవిధంగా దేవాదాయ శాఖ ద్వారానే జీతభత్యాలు అందిస్తూ ఆదాయాలతో నిమిత్తం లేకుండా దేవాలయాలకు వేదంతో ప్రాచుర్యం కలిగించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు.
దేవాలయాలు ఖాళీ అయ్యేటువంటి పరిస్థితులు వచ్చాయి. అంతా దేవాదాయ శాఖ కిందకే వస్తాయి కాబట్టి ఆయా దేవాలయాల్లో వాళ్ళు వేదపారాయణం చేస్తూ ఆదాయం కలిగినటువంటి దేవాలయాల ద్వారా అంతా ఒకే దేవాదాయ ధర్మాదాయ శాఖ కాబట్టి ఆ శాఖ ద్వారానే వాళ్ళకి జీతభత్యాలు కూడా కల్పిస్తూ సామాన్య చిన్న దేవాలయాల్లో కూడా వేదపారాయణం అనేటువంటిది జరిపేటువంటి దానికి ప్రభుత్వం చర్య తీసుకోవాలి అనేటువంటిది రెండో ప్రతిపాదన. ఇకపోతే మూడో ప్రతిపాదన ఏమిటంటే local గా ఉన్నటువంటి వాళ్ళకి, స్థానికులకి మొదటి అవకాశం అంటున్నారు. ముఖ్యంగా ఈ వైదిక వృత్తిలో పురోహిత విభాగం కావచ్చు, అర్చక విభాగం కావచ్చు, అదేవిధంగా వేదపారాయణ విభాగం కావచ్చు, ఇతరత్ర ఒక ఊరి నుంచి మరో ఊరికి వెళ్ళి అక్కడ ఉద్యోగం పొందేటువంటి వ్యక్తుల వ్యక్తుల వల్ల ఆ స్థానంలో స్థానికంగా ఉన్నటువంటి వేదం చదువుకున్నటువంటి వాళ్ళు, స్మార్తం చదువుకున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఇతరత్ర వైదిక వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు ఉపాధి కోల్పోయేటువంటి స్థితులు వస్తున్నాయి. వాళ్ళు వలసలు పోయి ఆఖరికి వైదిక వృత్తి, వేద వృత్తి అనేటువంటిది, వేదం చదువుకోవడం, స్మార్తం పురోహితం చేయించడం అనేటువంటి వాటికి కూడా భంగం కలిగించేటువంటి కలిగేటువంటి స్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క వేదపారాయణం అనేటువంటిది ప్రముఖ దేవాలయాల్లో చేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి అందరికీ కూడా ఈ బదిలీల్ని ఆ ఇంప్లిమెంటేషన్ చేయాలి అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి అనేటువంటి ఉద్దేశంతో పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. దీని మీద ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మానవ వనరుల శాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయా శాసన సభ్యులంతా కూడా ఈ విషయాన్ని ఆలోచించి అందరికీ మంచి కలిగేటువంటి చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాము. స్వస్తి.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో srikalahasti ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి సి మురళి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్నప్పటికీ పేదల కోసం ఇళ్ల స్థలాలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎలాంటి పురోగతి లేదని విమర్శించారు. అర్బన్ ప్రాంతంలో రెండు సెంట్లు, రూరల్ ప్రాంతంలో మూడు సెంట్లు ఇంటి స్థలం, అలాగే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు రుణ సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. బాధితులు ఆర్డీఓ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న అధికారులు సహనంతో స్పందించడం లేదని మండిపడ్డారు. ఇదే విధంగా వ్యవహరిస్తే పెద్ద ఎత్తున ప్రజలతో కలిసి రాస్తారోకోలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి రొడ్డ గోపి, మండల కార్యదర్శి పెంచల శివకిషోర్, ఏఐవైఎఫ్ నాయకుడు తొండు మల్లికార్జున, ప్రజానాట్య మండలి చారుశీల, ఏఐఎస్ఎఫ్ మునిచెందు తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంకు మధ్యప్రదేశ్ హైకోర్టు జడ్జి దుప్పాల వెంకటరమణ కుటుంబ సమేతంగా విచ్చేశారు. వీరికి ఆలయ అధికారులు దక్షిణ గాలిగోపురం వద్ద స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు కల్పించారు. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని హైకోర్టు జడ్జి దర్శించుకున్నారు. స్వామి అమ్మవారి దర్శనం అనంతరం మృత్యుంజయ స్వామి సన్నిధి వద్ద వేద పండితులచే ఆశీర్వచనం ఇప్పించి స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, విఆర్ఓ రవి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
Srikalahasti నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం ఈరోజు పట్టణ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ నెల నాలుగో తేదీన నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో శ్రేణులు తరలి రావాలని పిలుపునిచ్చారు. Srikalahasti నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం ఈరోజు పట్టణ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా tirupati జిల్లా పార్లమెంటు పరిశీలకుడు మేడ రఘునాథ్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, మేడ రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో మోసపూరిత వాగ్దానాలతో ప్రజల్ని మభ్యపెట్టి గెలిచిన తర్వాత పథకాలను అమలు చేయకుండా ప్రజల్ని వెన్నుపోటు పొడిచిందని ఆరోపించారు. టీడీపీ ప్రభుత్వ మోసపూరిత విధానానికి వ్యతిరేకంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు జూన్ నాలుగో తేదీన జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. Srikalahasti లో వైఎస్ఆర్సీపీ నాయకులను టార్గెట్ చేసుకుని కుట్రలు, కుతంత్రాలు, భయానక వాతావరణాన్ని సృష్టించాలని చూస్తున్నారన్నారు. అలాగే జూన్ నాలుగో తేదీన జరిగే వెన్నుపోటు దినం విజయవంతం చేయాలని కోరారు.
జూన్ నాలుగున srikalahasti ఆర్టీఓ కార్యాలయం వద్ద చేపట్టే నిరసన కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నగారికి ఈరోజు మనం స్టేట్మెంట్ ఇవ్వలేదు, మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే టైం ఇవ్వాలి ఎవరికి. వాళ్ళు ఏమేమి చేస్తున్నారో కూడా చూశారు మీరు అందరూ. తెల్లాలేస్తే ఇప్పుడే నాయకులందరూ మాట్లాడారు. మనం ఇచ్చిన సిక్స్ హామీలు అంటే మన క్రికెట్ జ్ఞాపకం వస్తుంది, అట్లా చంద్రబాబు నాయుడు గారి జ్ఞాపకం వస్తుంది సిక్స్ అంటానే. కానీ అది ఇండియాని గెలిపించే సిక్స్ అయితే ఇది ఆంధ్రాని భూమిలో తొక్కే సిక్స్ అయిపోయింది లాస్ట్.
tirupati శ్రీ గోవిందరాజస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు మిథున లగ్నంలో ధ్వజారోహణంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవిందనామ స్మరణ నడుమ గరుడు చిత్రంతో కూడిన ధ్వజపటాన్ని ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించారు. tirupati శ్రీ గోవిందరాజస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్య మిథున లగ్నంలో ధ్వజారోహణంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవిందనామ స్మరణ నడుమ గరుడ చిత్రంతో కూడిన ధ్వజపటాన్ని ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించారు. అనంతరం శ్రీవారి ఆస్థానం ఘనంగా జరిగింది. అంతకుముందు శ్రీ గోవిందరాజస్వామి వారు ధ్వజపటం, చక్ర తల్వార్, పరివార దేవతలు బంగారు తిరుచిపై నాలుగు మాడవీధుల్లో విహరించారు. ఈ ఊరేగింపు ద్వారా బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను స్వామివారు ముందుగా పర్యవేక్షిస్తారని ప్రతీతి. అనంతరం అర్చకులు విశ్వక్సేన ఆరాధన, వాస్తు హోమం, గరుడ లింగ హోమం, గరుడ ప్రతిష్ఠ, రక్షాబంధనం చేపట్టారు. మిథున లగ్నంలో శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి వారి సమక్షంలో ధ్వజారోహణం నిర్వహించారు. పద్దెనిమిది గణాలను, ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడం ధ్వజారోహణం ఉద్దేశం. అనంతరం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి ఉత్సవాలకు వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేపట్టారు. రాత్రి ఏడు గంటల నుంచి పెద్దశేష వాహన సేవలో స్వామివారు భక్తులను అనుగ్రహించనున్నారు. పెద్దశేషుడు ఏడు కొండలకు, ఏడు లోకాలకు సంకేతంగా ఏడు పడగలు గల ఆదిశేషుడు వాహన రూపంలో శ్రీ గోవిందరాజస్వామిని స్తుతిస్తూ స్వామికి మంచం, పరుపు, ఛత్రం మూడు తానే శేషసాయి అనే పేరును సార్థకం చేసుకున్నాడు. శ్రీవారికి విశ్రాంతికి, సుఖనిద్రకు కారణమవుతున్నాడు. తనను శేషుణ్ణి దర్శిస్తే భక్తుల్ని కాపాడుతానని, మీరందరూ శేషుని వలె నాకు నిత్య సేవకులుగా ఉండి సత్ఫలితాలు పొందాలని ఈ వాహన సేవ ద్వారా స్వామివారు ప్రబోధిస్తున్నారు.
టీటీడీ నిబంధనలు అతిక్రమించే వారిపై చర్యలు తీసుకోవాలని, అవసరమైతే బోర్డులో పెట్టి సవరణ చేస్తామని టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. ఈరోజు తిరుమలలో తాజా వివాదాలపై స్పందించారు. తిరుమలలో ఇటీవల జరుగుతున్న అసత్య ప్రచారంపై తిరుమల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, నరేష్ కుమార్ ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. టీటీడీ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే క్రిమినల్ కేసులు పెట్టేలా పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలన్నారు. ఎలాంటి హోదాలో ఉన్న వ్యక్తులపైనైనా సరే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. టీటీడీ ఉప్పు తింటున్న వ్యక్తులు దుష్ప్రచారానికి పాల్పడడం దారుణమని, అలాంటి వారిని సస్పెండ్ చేయడం కాకుండా విధుల నుంచి తొలగించేలా నిర్ణయం తీసుకునేలా టీటీడీ చైర్మన్కు చెప్తామన్నారు. కరుణాకర్ రెడ్డి రెండు వేల నిఘా నేత్రాలతో ఇటీవల జరిగిన వివాదం కూడా ఈ నిఘా నేత్రంలో ఒకటన్నారు.
టూ టౌన్ కింద పైన కొండ మీద ఒక ఐదు నిమిషాలు కంప్లైంట్ ఇస్తున్నా, బయట వచ్చి. కింద దింపి ఫోన్తో లోపల వచ్చి నాకు పాలన లేదు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుంచి అందే ప్రతి అర్జీలకు నాణ్యతగా గడువులోపు పరిష్కారం చూపాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. ఈరోజు tirupati కలెక్టరేట్లో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపి మానవతా దృక్పథంతో వ్యవహరించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్కు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారులకు వేసవి దృష్ట్యా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించిన పీజీఆర్ఎస్ పరిష్కార వేదిక ఆవరణలో వారు కూర్చోడానికి వీలుగా కుర్చీలు, త్రాగునీటి సౌకర్యం, మజ్జిగ ప్యాకెట్లు వచ్చిన అర్జీదారులకు అందించారు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారి యొక్క సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్ మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీటీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్ణీత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. Joint collector Shubham Bansal, D R O Narsimlu, deputy కలెక్టర్లు దేవేంద్ర రెడ్డి, సుధారాణి రోజుమాన్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుంచి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు అందించారు. శాఖల వారీగా రెండు వందల తొంభై తొమ్మిది వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. యోగాను రోజువారీ దినచర్యలో ఒక భాగంగా చేసుకోవడం ద్వారా అనారోగ్య సమస్యలు రావని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. జీడీ నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం పులిగుండు ఆవరణలో జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంకు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జీడీ నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం పులిగుండు ఆవరణలో జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంకు chittoor జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గ్రామ, మండల, జిల్లా స్థాయిలో మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. పర్యాటక ప్రాంతాలలో యోగాపై అవగాహన కల్పించేందుకు ఇదివరకే పర్యాటక కేంద్రమైన కాణిపాకం దేవస్థానంను సమన్వయం చేసుకుని యోగాంధ్ర కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించామన్నారు. పులిగుండు నందు నేడు నిర్వహిస్తున్న కార్యక్రమంలో రెండు వేల మూడు వందల మంది దాకా భాగస్వాములై విజయవంతం చేయడం జరిగిందన్నారు. ఇక ఇప్పటి వరకు సుమారుగా రెండు లక్షల యాభై వేల మంది యోగాంధ్ర టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. ప్రతిరోజు ఒక అరగంట వారి వారి రోజువారీ ప్రణాళికలో యోగాను చేస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుందని, తద్వారా చేసే పనిలో ఆటంకాలు లేకుండా చేసుకోవచ్చునని తెలిపారు. జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు గ్రామ, మండల, జిల్లా స్థాయిలో యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, జిల్లాలో ఇప్పటి వరకు ఐదు వేల మంది యోగా శిక్షకులు ఉన్నారని, సమయం దొరికినప్పుడు ప్రతి ఒక్కరూ యోగా చేయాలని తెలిపారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగా యొక్క ప్రాధాన్యత తెలుసుకునేందుకు ప్రభుత్వం వారు నెల రోజులు గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో యోగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని, సోమవారం పులిగుండు నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా యోగా గురువులు యోగా విశిష్టతను వివరిస్తూ చెప్పిన ఆసనాలను ఆసక్తిగా ఉంటూ అధికారులు, యువత, మహిళలు ఆసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పర్యాటక శాఖ అధికారి Gauri, D R D A P D Tulasi, D S D O Balaji, Chittoor R T O Srinivasulu, వివిధ శాఖల అధికారులు, మండల స్థాయి అధికారులు, మహిళలు, ఎస్వీసెట్ మెడికల్ కాలేజీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
chittoor జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రజల నుంచి అర్జీలను కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి స్వీకరించారు. వారితో పాటు D R O K Mohan Kumar, Chittoor R T O Srinivasulu, deputy కలెక్టర్లు అనుపమ, విజయలక్ష్మి ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. అర్జీలను నిర్ణీత కాలంలో పరిష్కరించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ఆలయం భక్తులతో కిటకిటలాడింది. స్వామివారి దర్శనమై విచ్చేసిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు స్వామివారి దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదాలను అందుబాటులో ఉంచారు. తిరుమల శ్రీవారిని నైవేద్య విరామ సమయంలో పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. మధ్యప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి దుప్పల వెంకటరమణ, మాజీ కేంద్ర మంత్రి Pallamraju Sanjay Murthy, controller and additional general of India Subhalekha Sudhakar, S P Shailaja వేరువేరుగా శ్రీవారిని దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు.
கோயிலுக்கு தகவல் நிலையம் அருகில் வந்து அருண் பாண்டி இவர் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். தமிழ் செல்வி அவர்கள் ஊரு அணுகுமலை. நீங்கள் எங்கிருந்தாலும் கோயிலுக்கு ராவண தகவல் நிலையம் அருகில் வந்து அருண் பாண்டி இவர் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
తిరుమల శ్రీవారిని బాలీవుడ్ నటుడు సోను సూద్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం శ్రీవారి సుప్రభాత సేవలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఐదేళ్ల ముందు మొదటి మూవీ విడుదల సందర్భంగా స్వామివారిని దర్శించుకున్నట్లు గుర్తు చేశారు. తిరిగి ఇవాళ సుప్రభాత సేవలో స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. శ్రీవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని స్వామిని ప్రార్థించినట్లు తెలియజేశారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ప్రారంభమైన ఇంటర్ తరగతులు srikalahasti ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అందుబాటులోకి ఎంబైపీసీ కోర్సు. ప్రారంభమైన tirupati శ్రీ గోవిందరాజస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు, శాస్త్రోక్తంగా ధ్వజారోహణ.
తిరుమలలో chittoor కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం. ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన కలెక్టర్లు. తిరుమలలో వైసీపీ కుట్రలు చేస్తుందని టీటీడీ బోర్డు సభ్యుల ఆరోపణ. తిరుమల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.